అందరికీ వందనాలండి. మీకు బైబిల్లో అతి చిన్న వాక్యం ఏంటో తెలుసా? తెలియకపోతే ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యోహాను సువార్త పదకొండో అధ్యాయం ముప్పై ఐదో వచనం కనుక మనం చూస్తే యేసు కన్నీళ్లు విడిచెను అన్న మాట మనకి కనిపిస్తుంది. ఈ వాక్యమే బైబిల్ మొత్తం మీద అతి చిన్న వాక్యం. సరే, యేసు అసలు ఎందుకు ఏడ్చాడో మీకు తెలుసా? లాజరు మరణించినప్పుడు మార్తా, మరియా మరియు అతని స్నేహితులు తీవ్ర దుఃఖంలో ఉన్నప్పుడు యేసు అక్కడికి వచ్చాడు. వాళ్ళందరి దుఃఖాన్ని చూసి యేసు కూడా తట్టుకోలేక కన్నీళ్లు విడిచాడు. అంటే దాని అర్థం, ఆ మనుషులు పడుతున్న దుఃఖాన్ని చూసి మనిషి రూపంలో వచ్చిన యేసు కూడా తట్టుకోలేక కన్నీళ్లు విడిచడం జరిగింది. కానీ ఈరోజు దేవుడు మహిమా స్వరూపి అయి ఉన్నాడు. మన దుఃఖాల్లోనూ మన బాధల్లోనూ ఆయన మనకి తోడుగా ఉండి మన కన్నీళ్లను తుడిచే దేవుడుగా ఉన్నాడు. సహోదరులారా.